Hi friends, welcome back to my channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా సాడ్గా ఉన్నాను. అసలు ఏం జరిగింది, హాస్పిటల్కి ఎందుకు వచ్చాను, ఎన్ని రోజులు ఉన్నానని చెప్పి ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మాత్రం చాలా ఎమోషనల్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ అండి, ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది.
మేము పంజాబ్ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత రిత్విక్ అయితే అస్సలు ఎందుకో వెదర్ పడట్లేదో ఏదో తెలియదు కానీ ఊరికూరికే ఫీవర్ వచ్చేస్తుంది.
ఎగ్జాక్ట్
ఎగ్జాక్ట్గా 15 రోజుల ముందే ఈ హాస్పిటల్కి వచ్చాను. ఇది వచ్చేసి మల్లికా హాస్పిటల్ అండి, లక్షణమూర్తి డాక్టర్, మీకు ఐడియా ఉందా?
ఇక
మెడిసిన్ వాడుతూనే ఉన్నాను, తెలీదు మళ్ళీ జ్వరం వస్తుంది పోతుందన్నమాట. అందుకే ఇద్దరు పిల్లలతో హన్మకొండ హాస్పిటల్కి వెళ్తే చాలా లేట్ అయిపోతుంది. అక్కడ టోకెన్స్ దొరుకుతున్నాయి కానీ డాక్టర్ చూసే వరకు నైట్ అయిపోతుంది. ఇక లేట్ అవుతుందని చెప్పి దగ్గరలో నర్సంపేట దగ్గర అమ్మ హాస్పిటల్ ఉంటే అక్కడ చూపించాను. తను కూడా మంచి ట్రీట్మెంట్ ఇచ్చింది. 2 డేస్ 3 డేస్ అట్లా ఇంజెక్షన్స్ కూడా రాసింది. సరే పర్లేదు తగ్గుతుంది జ్వరం అనుకున్నాను, ఏం ప్రయోజనం లేకుండా పోయింది.
కానీ
2 డేస్ తర్వాత మళ్ళీ ప్లేట్లెట్స్ గురించి టెస్ట్ చేస్తాను, సో పెరిగితే ఏం కాదని చెప్పింది. హాస్పిటల్కి వెళ్తే ఇక ప్లేట్లెట్స్ అయితే పూర్తిగా పడిపోతున్నాయని చెప్పేసరికి నాకు మస్తు భయమేసింది. ఒక్కదాన్నే వెళ్ళిన హాస్పిటల్కి. ఇక మళ్ళీ వెంటనే మా బావకు ఫోన్ చేస్తే ఓకే నువ్వు హన్మకొండకు వెళ్ళు మల్లికా హాస్పిటల్కి, సో తనైతే బాగా చూస్తారు కదా, మనకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుందంటే ఇక వెంటనే ఇద్దరు పిల్లలతో హన్మకొండ వచ్చేసాను. ఇదేనండి మల్లికా హాస్పిటల్. సో రాగానే డాక్టర్ అయితే చూశాడు. ఇక చూసి అడ్మిట్ అవ్వాల్సిందే 2 డేస్ పక్కా అని చెప్పారు. సరే ఇక చూడ్డానికి కూడా బాగా వీక్గా ఉన్నాడు రిత్విక్, అడ్మిట్ అవుదామని చెప్పి ఇక అడ్మిట్ అయిపోయాము. కానీ ఒక షాకే ఇచ్చాడు డాక్టరు. ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా జ్వరం వస్తుంది, మనం సిరపులు పోస్తాం కదా, కొద్దిగా ఈ జ్వరం అనేది లివర్ పై ఎఫెక్ట్ పడిందని చెప్పి డాక్టర్ చెప్పారనమాట. ఫస్ట్ టైం ఆ మాట వినగానే ఇంకా నాకేం తోచలేదు, ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా మా లక్ ఏంటంటే హన్మకొండలో మా మరిది వాళ్ళు ఉంటున్నారనమాట. సో వాళ్ళే మాకైతే ఫుల్గా హెల్ప్ చేశారు. సో ఇక మా తోటికోడలు మా మరిది అయితే నాతోటే ఉన్నారు. నెక్స్ట్ డే అమ్మ అయితే మా కోసం ఇక టిఫిన్ అయితే తీసుకొచ్చింది. ఇక్కడైతే ఇక పిల్లలకి అన్నం తినిపించేసాను. ఇక మా అమ్మ అయితే తింటుందనమాట. మళ్ళీ బెడ్ దగ్గరికి వెళ్ళాలి, ఎందుకంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు కదా, ఎవరూ లేరని చెప్పి డాక్టర్స్ వెళ్ళిపోతానని అంటే ఇక అమ్మ నేను తినొస్తాను కానీ మీరు వెళ్ళండి అంది. సో ఇక్కడికైతే వచ్చేసాను. ఆ రోజు నైట్ అయితే ఇక తనకి కూడా చిన్న బాబు అనమాట మరిదికి. ఇక ఆ పిల్లాన్ని కూడా హాస్పిటల్లో ఉంచుకోవడం కరెక్ట్ కాదనిపించింది. అందుకే మీరు వెళ్ళండి నేను చూసుకోగలుగుతానని చెప్తే ఇక వాళ్ళైతే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఆ రోజు నైట్ అయితే నేను ఒక్కదాన్నే ఉన్నాను. అస్సలు కొంచెం కూడా పడుకోలేదండి, ఎందుకంటే రిత్విక్కి ట్రీట్మెంట్ జరుగుతుంది కదా. సో వాడి చేతికి సెలూన్ పెట్టారు. సో అటు ఇటు అంటే మళ్ళీ అది ఎక్కడ ఊడిపోతుందో అని చెప్పి చూస్తూనే ఉన్నానమాట. ఇక్కడైతే డాక్టర్స్ అయితే బిస్కెట్స్ సజెస్ట్ చేశారని చెప్పా కదా, సో ఆ బిస్కెట్స్ అయితే తింటున్నారు. చాలా హెల్దీ అంటున్నారు కానీ దీని కాస్ట్ వచ్చేసి 650 రూపీస్. ప్రోటీన్ బిస్కెట్స్ అండి. అడిగారు అవేంటో చెప్పక్క అని, సో నేను చెప్తాను నెక్స్ట్ వీడియో.
ఇదే
ఇదేనండి పిల్లల హాస్పిటల్. ఐడియా ఉందా మీకు? హాస్పిటల్లో పిల్లలు ఉండి ఉండి వాళ్ళకు బోర్ కొట్టేస్తుంది. అందుకే మా చిన్నోడైతే బయటికి వెళ్దామని చెప్పి గోల చేస్తున్నాడు.
అట్లా ఒక రౌండ్ వేయించుకొద్దామని చెప్పి ఇక అమ్మ రిత్విక్ దగ్గర ఉంటే నేనైతే బయటికి వచ్చి అలా తిప్పుతున్నాను.
మనకేమైనా
మనం తట్టుకోగలుగుతాం, కానీ మన పిల్లలకి ఇలాంటి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే అసలు తట్టుకోవడానికి చాలా కష్టంగా ఉంది కదా. ఇంకా మా బాబుకు కూడా జ్వరం వచ్చిందనమాట. తను పంజాబ్కి వెళ్ళారు, కానీ మళ్ళీ ఏదో చిన్న పని మీద సికింద్రాబాద్ పంపించారట. మా లక్కే అనుకోవాలి. ఇక రిత్విక్కి జ్వరం వచ్చిందని చెప్పగానే సార్ని అయితే పర్మిషన్ తీసుకుని మా బావ ఆ రోజు నైట్ వచ్చారండి. 2 రోజులు అయితే మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చారు. సెలైన్ బాటిల్స్, ఇంజెక్షన్స్ వేస్తూనే ఉన్నారు. ఇక మా బావ అటు ఇటు జర్నీ చేయడం వల్లనో ఏమో తెలియదు కానీ తనకు కూడా ఫీవర్ వచ్చింది. హైదరాబాద్లోనే ఒక రోజు అడ్మిట్ అయ్యి మళ్ళీ అక్కడ పర్మిషన్ అడిగి మా కోసం వచ్చారు. ఆ వీడియో అయితే మిస్ అయింది. ఇక మా రిత్విక్ గానికైతే ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది, ఎందుకంటే అలసిపోయి ఉంటున్నాడు అనమాట. అసలు ట్రీట్మెంట్ కూడా పడుకొని ఉన్న వాడికే చేస్తూ ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్ మనం ఒంటరిగా ఎదుర్కోవాలంటే చాలా బాధగా భయంగా ఉంటుంది కదా. ఇంకా కొంచెం స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళైతే ఏం కాదు, కానీ నాలాగా ఏమీ తెలియని వాళ్ళకు ఇలాంటి సిచ్యువేషన్ వస్తే అసలు తట్టుకోవడం చాలా కష్టం. మీరు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశారా? చేస్తే కామెంట్ చేయండి. ఇదే అండి చిన్న వీడియో. ఎలా అనిపించింది?